మన sada sidha ఛానల్కు స్వాగతం. ఈరోజు బూందీ లడ్డు చేసుకుందాం. బూందీ లడ్డుకు కావాల్సిన పదార్థాలు: శనగపిండి, చక్కెర చక్కెర కొలతతో తీసుకుందాము, చూపిస్తా. ఒక గిద్దెడు నెయ్యి, ఒక ఆరేడు యాలకులు, చిటికెడంత పసుపు, చిటికెడంత ఉప్పు, కండ చక్కెర అని కొలతతోటి చేసుకోవాలి. ఈ ఈ గ్లాస్ తోటి ఆరు గ్లాసుల పిండి తీసుకోవాలి. ఆరు గ్లాసుల పిండి తీసుకొని కొంచెం బజ్జీల పిండిలా, బజ్జీల పిండి కంటే కొంచెం చిక్కగా కలుపుకోవాలి. ఆరు గ్లాసుల పిండికి ఆరు గ్లాసులు షుగర్ తీసుకోవాలి. చూపిస్తా. ఇట్లా ఈ విధంగా తీసుకోవాలి. నిండా షుగర్ కూడా ఈ విధంగా ఇట్లనే నిండా తీసుకోవాలి. ఒక గ్లాసుకు ఒక గ్లాసు, అంటే ఆరు గ్లాసుల పిండి తీసుకుంటే ఆరు గ్లాసుల షుగర్ తీసుకోవాలి. ఈ విధంగా ఆరు గ్లాసుల పిండి తీసుకోవాలి. ఆరు గ్లాసుల పిండికి ఆరు గ్లాసుల చక్కెర తీసుకోవాలి. ఇప్పుడు పిండిని ఈ విధంగా కలపాలి. కొంచెం ఏ స్వీట్లనైనా కొంచెం సాల్ట్ వేస్తే, ఉప్పు వేస్తే బాగుంటుంది. ఒక చిటికెడంతా ఉప్పు వేసుకుంటున్నాం. ఒక చిటికెడంతా పసుపు. వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటూ బిస్కర్ తోటి కలుపుకుంటే మంచిగా వస్తుంది. కొంచెం ఇట్లా బిస్కర్ తోటి ఇట్లా కలుపుకోవాలి, కొంచెం కొంచెం పోసుకుంటూ. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు బూందీ చేసుకుందాము. ఆయిల్ కాగిందేమో చూద్దాం. ఇట్లా పైకి రావాలి వేయగానే. ఇప్పుడు బూందీ వేసుకోవాలి. బూందీ మంచిగా రెడీ అయింది. ఈ విధంగా బూందీ కాలిన తర్వాత తీసి ఒక జల్లి గిన్నెలోకి వేసుకోవాలి. ఒక జల్లి గిన్నె కింద ఒక ప్లేట్ పెట్టుకొని మంచిగా జల్లి గిన్నెలోకి వేసుకుంటే ఈ బూందీలో ఉన్న ఆయిల్ అంతా కిందికి వస్తుంది. ఈ విధంగా కావాలి.
ఇప్పుడు బూందీ తీసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కాగనీయాలి నూనెని. బూందీ బూందీకి గంట గంటకు ఒక ఐదు నిమిషాలు కాగిన తర్వాతనే వేయాలి. గంటని కూడా ఈ విధంగా కింద ఇట్లా తూడ్చి వేయాలి. ఇట్లా ఈ విధంగా తూడిస్తే మనకు బూందీ మంచిగా పూస పూసగా మంచిగా వస్తుంది. ఇట్లా దూడ్చాలి, గంట గంటకు కొంచెం ఇట్లా దూడ్చాలి. ఆయిల్ మంచిగా ఇట్లా వస్తుంది బూందీ. అంత బూందీ మొత్తం పిండిని ఇదే విధంగా బూందీ చేసుకోవాలి. బూందీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కెర, మనం చక్కెరని కొంచెం పిండి ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసి ఎట్లా కలుపుతామో అట్లా కలిపి ఇట్లా స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇట్లా కలపాలి, కొంచెం వాటర్ పోసి, ఒక గ్లాస్ వాటర్ పోసి. ఇది ఆరు గ్లాసుల శనగపిండి బూందీ, ఇది ఆరు గ్లాసులు చక్కెర పాకం. ఇప్పుడు పాకం పట్టుకోవాలి మంచిగా. చక్కెర ఈ విధంగా పాకం వచ్చినాక కండ చక్కెర కొంచెం మెత్తగా దంచుకొని కొంచెం వేసుకోవాలి. ఇది వేయటం వల్ల పాకం గట్టిపడదు అనమాట. మనం ఉండలు చుట్టేటప్పుడు గట్టిపడదు, మంచిగా ఉంటుంది. ఏమైనా నలకలు అవి ఉంటే ఇవి వేసిన తర్వాత పైకి వచ్చేస్తాయి, అప్పుడు మనం తీసేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం ఇవన్నీ అతుక్కొని ఇట్లా వస్తుంది కదా మనకు లాస్ట్లో, ఇది కొంచెం పొడి చేసుకొని కలుపుకుంటే బాగుంటుంది లడ్డూలలో. కొంచెం బూందీ పొడి ఇది లాస్ట్లో మనం పాకంలో బూందీ పోసుకున్నాక దానిపైన వేసి కలపాలి. ఇప్పుడు బూందీ పోసుకు పోసుకుంటూ కలుపుదాం. ఈ విధంగా బూందీ పోసుకుంటూ మెల్లగా బూందీ పోసుకుంటూ కలపాలి ఈ విధంగా. ఇప్పుడు బూందీ పోసిన తర్వాత మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా పోసి కలుపుకోవాలి. పోసి కలిపిన తర్వాత మనం చక్కెర కొంచెం యాలకులు పోసి చక్కెర మెత్తగా చేసినాము. ఒట్టి యాలకులు దంచితే మెదగవు కదా, ఇట్లా షుగర్లో కొంచెం ఇది చేస్తే మంచిగా మెదుగుతాయి. ఇదే టైంలో మనం కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. కొంచెమే ఈ విధంగా ఇట్లా నలిపి కొంచెం పచ్చకర్పూరం వేయాలి ఈ విధంగా.
మనం ఇవన్నీ వేసి కలిపిన తర్వాత ఒక గిద్దెడు నెయ్యి వేసుకోవాలి. ఇది మా ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి నేను కొంచెం ఎక్కువ తక్కువనే వేసుకుంటా. ఈ విధంగా నెయ్యి వేసుకోవాలి. కేజీన్నరకు అంత నెయ్యి వేసుకున్నాం. మనం ఇదే టైంలో జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు ఈ విధంగా చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. అన్నీ వేసిన తర్వాత కలుపుకొని ఒక ప్లేట్లో తీసి కొంచెం కొంచెం తీసి చల్లారబెట్టుకొని లడ్డు చుట్టుకోవాలి. బూందీ కొంచెం చల్లగైన తర్వాత, మరీ చల్లగా కావద్దు, కొంచెం వేడిగానే ఉండాలి. వేడి మీద ఉన్నప్పుడే మనం ఇట్లా బూందీ తీసుకొని ఈ విధంగా మనం నెయ్యి వేసాం కదా, ఇక ఇట్లా నెయ్యి చూడు, నెయ్యి ఇట్లా కారుతుంది, ఇట్లా చుట్టుకోవాలి ఉండలు ఈ విధంగా. మీడియం సైజు ఉండలే చుట్టా ఎప్పుడైనా కూడా, మరీ పెద్దగా చేయను, మరీ చిన్నగా చేయను. ఈ సైజ్ చేస్తే బాగుంటుంది. ఈ విధంగా అన్ని లడ్డూలు ఈ విధంగా చేసుకోవాలి. ఈ లడ్డూలు అంటే మా బాబుల ఇద్దరికి చాలా ఇష్టం. మా మనవాడు కూడా బాగా తింటాడు లడ్డూలు. ఈ విధంగా చేసుకోవాలి అన్ని లడ్డూలు.